భారత రాష్ట్ర సమితి కీలక నిర్ణయం తీసుకున్నది పార్టీ అధ్యక్షులు కల్వకుండా చంద్రశేఖరరావు గారి ఆదేశం మేరకు పార్టీ గా ఉన్న కవిత గారు గత కొన్ని రోజులుగా పార్టీ వ్యతిరేకంగా మాట్లాడడం కాంగ్రెస్ పార్టీ ఉచ్చులో వడడం కాంగ్రెస్ పార్టీ చెప్పినట్లే నడుచుకోవడం పార్టీ సీనియర్ నాయకుల మీద అనవసరమైన బాధ్యత రహితమైన ప్రకటన చేయడం పార్టీ యావత్తు నాయకులు కార్యకర్తలు ఆందోళన గురి కావడం అరవై లక్షల మంది సభ్యులు కలిగి ఉన్న భారత రాష్ట్ర సమితిలో ప్రతి ఒక్కరి కూడా వారికి ఎంత హక్కు ఉన్నదో అంతే హక్కు ఉంటుంది కాబట్టి ఇలా భారత రాష్ట్ర సమితి కార్యకర్తల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలని వారి ఆందోళన గమనించి ఇవాళ యావత్తు పార్టీ ర్యాంక్ అండ్ ఫైల్ కోరుకున్న విధంగా ఇవాళ భారత రాష్ట్ర సమితి నుండి కల్వకుంట్ల కవిత గారిని సస్పెండ్ చేస్తూ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది ఇది యావత్తు రాష్ట్ర పార్టీ యంత్రాంగం భారతం తీసుకున్న అయినా పార్టీని ఆందోళన కలిగించే విధంగా పార్టీని కించపరిచే విధంగా తీసుకున్న నిర్ణయాన్ని మొత్తం నాయకుల కార్యకర్తలు చెప్పిన దాన్ని కేసీఆర్ గారు విన్న తర్వాత కేసీఆర్ గారు సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈ నిర్ణయంతో పార్టీ అనేదే ముఖ్యం పార్టీ ముందు తన కూతురైనా దగ్గర బంధువులైనా ఎవరైనా కూడా సమానమే అని చెప్పేసి ఈ చెప్పడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి అలవాటు భారతదేశంలో ఇప్పటి వరకు అనేక ప్రాంతీయ పార్టీలలో కుటుంబాలలో చిచ్చు పెట్టింది కాంగ్రెస్ పార్టీ అది తమిళనాడు ఉదాహరణ తీసుకున్నా కర్ణాటకలో జేడిఎస్ ఉదాహరణ తీసుకున్నా లేక ఇతర పార్టీలలో ఎక్కడ తీసుకున్నా కూడా ప్రాంతీయ పార్టీల్లో కుటుంబాలు ఉన్నప్పుడు ఆ కుటుంబాల్లో చిచ్చు పెట్టడం అనేది కాంగ్రెస్ పార్టీకి వెన్నతో పెట్టిన విద్య ఇవాళ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా దురదృష్టవ వాళ్ళ వారి యొక్క పిచ్చే నెలకు కవిత లోన్ కావడం పార్టీని బలైన పరిచే విధంగా చూడడం దానిది యావత్తు నాయకులు కార్యకర్తలు కూడా కేసీఆర్ గారికి పార్టీ నాయకత్వానికి చెప్పినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో బాధాకర బాధాకరంగానే ఈ నిర్ణయం తీసుకున్నారు ఇక్కడ ఈ జనగామ నియోజకవర్గంలో జరుగుతున్న యావత్తు నాయకులు కార్యకర్తలు కూడా మీరు తీసిండ్రు ఇదే అభిప్రాయం వ్యక్తం చేసిండ్రు వాటి పార్టీ శ్రేష్ఠ దృష్ట్యా తెలంగాణ శ్రేష్ఠ దృష్టి వారు తీసుకున్న నిర్ణయాన్ని మేము ఆహ్వానిస్తున్నాం ఈ చర్యతో ఇంకెవరన్నా కూడా పార్టీ వ్యతిరేకంగా మాట్లాడినట్లయితే వారు కూడా ఆలోచించుకోవాల్సింది కోరుతున్నారు